నేను వచ్చేసి మకావ్ అనే దేశంలో ఉన్నాను. ఈ దేశం వచ్చే వాళ్ళంతా కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలి, ఎందుకంటే ఇది కంప్లీట్గా ఉచితం అండి. నేను ఇప్పుడున్న లొకేషన్ వచ్చేసి మకావ్లోని గ్రాండ్ లిస్బోరా హోటల్ అంటారు దీన్ని. చూస్తున్నారు కదా ఎంత పెద్దదో. ఇలా పెద్ద పెద్ద హోటల్స్ అన్నీ కూడా దాదాపుగా ఇక్కడ షటిల్ బస్సులు అనేవి ఫ్రీగా ప్రొవైడ్ చేస్తాయి. అంటే నేను మకావ్లో వేరే సైడ్కి అయితే వెళ్ళిపోవచ్చు. కరెక్ట్గా ఇట్లా ఉంటారండి మొత్తం కూడా క్యూల్లో. నాకేంటంటే ఆవిడని అడిగితే చెప్పారనమాట, నేను ఇప్పుడు ఇట్లా విన్నీస్ మాల్కి అయితే వెళ్ళాలంటే ఇక్కడ గ్రాండ్ లిస్బోరా ప్యాలెస్ మకావ్ అని ఉంది కదా, అక్కడికి వెళ్ళి అక్కడ నుంచి ఇంకొక బస్సు వీళ్ళదే తీసుకొని ఆ విన్నీస్ మాల్కి అయితే వెళ్ళొచ్చు అంటే నేను ఫ్రీ, మొత్తం రూపాయి కూడా పే చేసే పని లేదనమాట. లగేజ్ ఏమైనా ఉంటే పెద్ద లగేజ్ దాంట్లో పెట్టేసుకోవచ్చు. లోపల మామూలుగా లేదు, ఫుల్ ఏసీ. అదే నేను వెళ్దాం అనుకుంటున్న విన్నీస్ మాల్ దగ్గరికి వెళ్ళాలనుకుంటే 60 రూపాయలు అయితే ఖర్చు పెట్టాలండి బస్సులో అయితే. ట్యాక్సీలో అయితే ఒక 500 రూపాయలు ఖర్చు పెట్టాలి. ఇప్పుడు నాకు 500 లేదా ఈ 60 రూపాయలు సేవ్ అయినట్టే కదా. ఇప్పుడు ఈ బస్సులో ఉన్న వాళ్ళంతా కూడా మరి ఏంటి ఏమన్నా హోటల్కి వెళ్తున్నారు అనుకుంటున్నారా? వీళ్ళంతా కూడా ఏంటంటే అదే పని, ట్రాన్స్పోర్టేషన్లా వాడుకోవడమే దీన్ని. వచ్చేసాము. ఇదే గ్రాండ్ లిస్బోవా ప్యాలెస్, చాలా పెద్ద బిల్డింగు, బయట నుంచి చూపించా కదా. ఇప్పుడు లోపలికి వెళ్ళి జస్ట్ హాల్లో చూపిస్తా, క్యాసినో లోపలికి వెళ్ళలేములే. లోపల చూసారు కదా, నా భూతో నా భవిష్యత్ అన్నట్టుంది. ఆ దరికి వెళ్తాను, ఆ దరిన ఇంకో బస్సు ఉంటుంది, చెప్పా కదా గ్రాండ్ విన్నీస్కి అయితే వెళ్ళాలని. ఇక్కడ కూడా వాటర్ బాటిల్ తీసుకుందాం. అక్కడ క్యాసినోలో ఇవ్వలేదు కదా పేరుతో, ఇక్కడ చూడండి క్యాసినోలో గ్రాండ్ లిస్బోరా అని పేరు ఉంది బాటిల్ పైన. ఈ దరి పక్కకు వస్తే ఒక డ్రాగన్ బొమ్మ అయితే ఉంది. చైనా దేశంలో ఒక భాగం కదండి, ఇట్లాంటి డ్రాగన్లు అయితే కనపడతా ఉంటాయి. Brother, shuttle bus, shuttle bus Venice Grand. Yeah yeah. ఒక విడత అయిపోయింది, రెండో విడత కోసం వెయిటింగ్, ఇంకో బస్ కోసం. గుర్తుపెట్టుకోండి మరి, ఫ్రీగా వస్తుందంటే వెయిట్ చేయాలి తప్పదు. దాదాపుగా 90% మంది ఎవ్వరు కూడా ఆ క్యాసినో కోసం రారండి, కేవలం ఈ బస్సు సర్వీస్ని యూజ్ చేసుకోవడానికి మాత్రమే వస్తారు ఇక్కడికి. నేనైతే ఇక్కడ దిగేశాను. ఈ స్టూడియో సిటీ బస్ స్టాప్ అంటారు. అక్కడ చూస్తున్నారు కదా ఈఫిల్ టవర్ ఒకటి ఉంది వెనక, అది చూసే దిగాను. ఇక్కడ లొకేషన్లు ఉన్నాయి. ఇంకా ఇది వచ్చేసి పర్షియన్ మాల్ అంటారు దీన్ని. దీని వెనకే విన్నీస్ మాల్ అయితే ఒకటి ఉంది పెద్దది. సో ఈ విధంగా షటిల్ బస్ అయితే యూజ్ చేసుకొని వచ్చేసేయచ్చు. ఇప్పుడే ఇంకొక విషయం తెలిసింది, నేను ఎక్కడైతే దిగానో అక్కడికే మళ్ళీ నేను దిగిన బస్సు ఉంది కదా లిస్బోవా, అదే బస్సు వస్తుంది. అదే బస్సు ఎక్కానంటే నేను ఎక్కడైతే స్టార్ట్ అయ్యానో అక్కడికే తీసుకెళ్ళిద్దండి. ఇట్లా ఏంటంటే ఈ షటిల్ బస్సులు హోటళ్ళ దగ్గర ఫ్రీగా వాడేసుకొని మనం మొత్తం ఈ మకావ్ దేశం మొత్తం కూడా తిరిగేసేయచ్చు, దాదాపుగా మెయిన్ మెయిన్ ప్లేస్లు అన్నీ కూడా. మరి నెక్స్ట్ వీడియోలో ఇక్కడ లోకల్ బస్ ఎలా ఉంటుందో చూపిస్తాను. మరి మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.